Welcome to our channel. నేను నవీన్. మనశంకర్ వరప్రసాద్ గారు బాక్స్ ఆఫీస్లో రికార్డు క్రియేట్ చేసే దిశగా వెళ్తుందా అంటే ఎస్ అనే చెప్పుకోవాలి. గడిచిన 2 రోజుల నుంచి థియేటర్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సినిమా కామెడీకి పెద్దపీట వేయటమే ఈ సినిమాలో ప్లస్ పాయింట్గా కనిపిస్తుంది. అది కూడా గోదావరి జిల్లాలో భారీగా టికెట్లు సేల్ అవ్వడం, ప్రపంచవ్యాప్తంగా 84 కోట్ల రూపాయలు కలెక్ట్ చేయటం, ఇవన్నీ వెరసి మనశంకర్ వరప్రసాద్ గారు సూపర్ సక్సెస్ కొట్టారనే చెప్పుకోవాలి. అయితే గతంలో chiranjeevi గారు సినిమాల్లో ఏదైతే ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేశారో అది ఈ సినిమాలో అనిల్ రావిపూడి చక్కగా స్క్రీన్ ప్లే చేయటం మనశంకర్ వరప్రసాద్ గారికి చాలా ప్లస్గా కనిపిస్తుంది. సో ప్రేక్షకులను కట్టిపడేయడమే కాకుండా కలెక్షన్ బాటలోను కూడా దూసుకుపోయేలా అన్ని ఎలిమెంట్స్ను చక్కగా ఇమిడ్చారు అనిల్ రావిపూడి గారు. సో గతంలో చాలా యంగ్గా, జోవియల్గా మన బాస్ is back అన్న ఆ తరహాలోనే ప్రజెంట్ సినిమాలో మనశంకర్ వరప్రసాద్ గారిని తీర్చిదిద్దారు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రపంచవ్యాప్తంగా 1 మిలియన్ టికెట్లు అమ్ముడైపోవటం, అది కూడా రిలీజ్ అయిన 2 రోజుల్లోనే ఇది బాక్స్ ఆఫీస్ తిరగరాసే దిశగా వెళ్తుందా అంటే అన్డౌటెడ్లీ ఎస్ అనే చెప్పుకోవాలి. సో ప్రొడ్యూసర్లు కూడా చాలా హ్యాపీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే సంక్రాంతికి కాసుల వర్షం కురిపించే మనశంకర్ ప్రసాద్ గారు ఇంకెన్ని బాక్స్ ఆఫీసులు క్రియేట్ చేస్తారో, రికార్డులు బ్రేక్ చేస్తారో లేకపోతే ఏంటి అని చూడాలి. అయితే రాబోయే సినిమాలపైన కూడా ఈ సినిమా ఎఫెక్ట్ ఉంటుందా అంటే కూడా ఎస్ అనే చెప్పుకోవాలి. Because Raviteja గారి సినిమా లైన్లో ఉంది అండ్ అలాగే నవీన్ పోలిశెట్టి గారిది, శర్వానంద్ గారి సినిమా కూడా. సో వాళ్ళు కూడా కామెడీ ప్లస్ ఫ్యామిలీ Entertainment మిక్స్తోనే వస్తున్న ఈ 4 సినిమాల్లో chiranjeevi గారిదే పై చేయని చెప్పుకోవాలి. So always boss is back అన్నట్టుగానే ప్రేక్షకులు కూడా బాస్ is back అనే నినాదాలతో ఎంజాయ్ చేస్తూ పండగ చేసుకుంటున్నారు. అయితే ప్రేక్షకుల్లో కూడా మన బాస్ is back ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేసాం అనిల్ రావిపూడి ఎగ్జాక్ట్గా అలాగే chiranjeevi గారిని చూపించారు. చాలా యంగ్గా, అలాగే కామెడీ పరంగా, యాక్షన్ పరంగా, ఫైట్ల పరంగా, డ్యాన్సింగ్ ప్రతి విషయంలోని కూడా chiranjeevi గారిని ఎలా చూపించాలో అలాగే చూపించారంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే రవితేజ గారి సినిమా కూడా రిలీజ్ అవ్వటం జరిగింది. సో అది కూడా ఏం టాక్ రాబోతుంది అనేది మనం క్లారిటీగా చెప్పలేకపోతున్నాం. Because mixed talk అయితే నడుస్తుంది. కొంతమంది బాగుంది, కొంతమంది బాగాలేదు, బట్ స్టోరీ అయితే రొటీన్ ఉంది. సో చాలా మాటలు అయితే వినిపిస్తున్నాయి. బట్ ఏదేమైనా చూసిన తర్వాత కానీ మనం ఆ సినిమా గురించి మాట్లాడుకోకూడదు కాబట్టి. అండ్ రాబోయే శర్వానంద్ గారి సినిమా కూడా ఎలా ఉండబోతుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక ఉత్కంఠ. Because after long time, చాలా గ్యాప్ తర్వాత శర్వానంద్ ఈ సినిమా చేసినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. తర్వాత ఇది సక్సెస్ అయితే మాత్రం శర్వానంద్కి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి. గత కొంతకాలంగా సరైన హిట్ లేకుండా గ్యాప్లో చాలా గ్యాప్ తర్వాత వస్తున్న శర్వానంద్ గారికి ఇది పరీక్షాకాలం అని చెప్పుకోవాలి. ఒకంత గడ్డు కాలం అని చెప్పుకున్నా అతిశయోక్తి లేదు. Because success కోసం అంతా పాకులాడుతూ ఉన్నాడు శర్వానంద్. ఇక నవీన్ పోలిశెట్టి అయితే గతంలో చూసాం. గతంలో వచ్చిన సినిమాలు కూడా ఆయన ఎంత ప్రేక్షక ఆదరణ పొందారో కూడా మనం చూసాం. అంతే కామెడీని ఇవ్వటంలో, టైమింగ్ ఇవ్వటంలో రవితేజ గారికి ఏమాత్రం తీసిపోడు కూడా మన నవీన్ పోలిశెట్టి. నవీన్ పోలిశెట్టి కూడా సొంత ప్రేక్షకుల్ని క్రియేట్ చేసుకోగలిగాడు అంటే కేవలం ఆయన నటన, ఆయన స్పాంటేనిటీ, ఆయన యాక్టింగ్ స్కిల్స్ అనే చెప్పుకోవాలి. సో ఇప్పుడు నవీన్ పోలిశెట్టి వస్తున్నటువంటి ఈ సినిమా కూడా సంక్రాంతి బరిలో నిలవటం అండ్ పెద్ద హీరోలతో పోటీ పడటం. ఒక్క రకంగా చెప్పాలి అంటే నవీన్ పోలిశెట్టి గారి సినిమా కూడా మనశంకర్ వరప్రసాద్ గారు టగ్ ఆఫ్ వార్ అయ్యే ఛాన్సే ఉంది. Because Manashankar Varaprasad గారి సినిమా సక్సెస్ఫుల్గా బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ తిరగరాసే దిశగా కూడా వెళ్తూ ఉంది. chiranjeevi గారికి కూడా గతంలో చాలా పెద్ద సినిమాలు చేసినప్పటికీ కూడా మనశంకర్ వరప్రసాదే సూపర్ సక్సెస్ అని కూడా చెప్పుకోవచ్చు. ప్రేక్షకుల ఆనందం, ప్రేక్షకులు ఇస్తున్నటువంటి ఆ ఆదరాభిమానాలు ఇప్పుడు ప్రస్తుతం ప్రతి చోట కూడా కేరింతలు పెట్టే విధంగా ఉంది. సో సంక్రాంతి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సంక్రాంతికి chiranjeevi గారు ఫుల్ Entertainment ఇస్తున్నారు. సో అదే ప్రేక్షకులు కూడా ప్లస్ పాయింట్ కూడా. సో రాబోయే సినిమాల్లో కూడా ఏ ఫ్లేవర్ ఉండబోతుంది, స్టోరీ ఏంటి, స్టోరీ నార్మల్ అయినా కానీ దర్శకుడి ప్రతిభతోనే తీసుకొచ్చి ఆ స్క్రీన్ పైన ఎలా చూపిస్తారు అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా క్వశ్చన్ మార్క్ అని చెప్పుకోవాలి. Because ఇక్కడ హీరోలు పోటీ పడటం కన్నా కూడా డైరెక్టర్లు డైరెక్షన్ మధ్యన పోటాపోటీ అని చెప్పుకోవచ్చు. సరిగ్గా చెప్పుకోవాలంటే అలాగే కూడా అనుకోవచ్చు. సో ఒక డైరెక్టర్ మించి మరొక డైరెక్టర్. సో స్టోరీ ఏదేమైనా కామెడీ యాడ్ చేస్తే ప్రేక్షకులకు నచ్చుతుంది కాబట్టి నార్మల్ స్టోరీస్ తీసుకొని ప్రయోగాలు చేశారా, లేకపోతే తమదైనటువంటి మార్క్ చూపించి ప్రేక్షకుల్ని కుర్చీలో 3 అవర్స్ పాటు కూర్చోబెట్టి ఎంటర్టైన్ చేయాలని అనుకున్నారు. బట్ ఏదేమైనా ప్రేక్షకులకి Entertainment కావాలి కాబట్టి, సినిమా అనేది Entertainment లాగా చూడాలి కాబట్టి, ఆ Entertainment అంటే మనం ఫీల్ అయ్యే మనకు అర్థమయ్యే లాంగ్వేజ్లో నవ్వుకోవడానికి, స్ట్రెస్ ఫ్రీ అవ్వడానికి, లోన్లీ ఫీల్ అయినప్పుడు సినిమాలకి వెళ్తూ ఉంటాం. సో ఆ తరహాలోనే ఆలోచించి ఈ 4 సినిమాలు అదే తోవలో ఒకదాని తర్వాత ఒకటి నడుస్తూ ఎవరి మార్కు వాళ్ళు చూపించడానికైతే సిద్ధమయ్యారు. సో డైరెక్షన్ పరంగా ఎలా ఉండబోతుంది, హీరోలకి కూడా ఈ సినిమాలు ఇప్పుడు గడ్డు కాలంగానే చెప్పాలి. Because సక్సెస్ల తర్వాత ఎంతగానో వెయిట్ చేసిన హీరోలు కూడా ఇప్పుడు అదే లైన్లో ఉన్నారు. So anyhow first ribbon cut చేసి బాక్స్ ఆఫీస్ని కొల్లగొడుతున్న మనశంకర్ వరప్రసాద్ గారు అయితే సక్సెస్ఫుల్గా థియేటర్లో రన్ అవుతూనే ఉంది. బట్ రాబోయే సినిమాలు కూడా ఎవరి కలెక్షన్ ఎంత, కాసులు వర్షం కురిపించేటప్పుడు ఎవరు ఎంత కలెక్ట్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర వాళ్ళ సత్తా చాటుతారనేది చూద్దాం. Stay bye.